జై శ్రీకృష్ణ. మా చిన్న పాపకి లక్ష్మీ హృతిక వానపల్లి పేరు. చూడండి, శ్రీకృష్ణుడు అంటే మహా ఇష్టం. ఇది జగన్నాథ స్వామి పెయింట్ కూడా తనే వేసుకుంది. ఇక్కడ చూడండి, ఈ రెండు పెయింట్లు తనే వేసింది. ఆన్లైన్లో నాకు ఈ శ్రీకృష్ణుని విగ్రహాన్ని కొన్నంత వరకు కూడా ఒప్పుకోలేదు. బాలకృష్ణుడు అనమాట. చక్కగా స్వామికి రోజు అన్ని పరిచర్యలు చేస్తుంది. చూడండి, పూజ కూడా రోజు చేసుకుంటుంది. మా పాప టెన్త్ క్లాస్ అవుతుంది. ఏం లేకపోతే ప్రసాదం పెట్టడానికి చూడండి, ప్రసాదం ఏం పెట్టిందో నైవేద్యం అంటే అయిన తర్వాత చూసారా, శ్రీకృష్ణుడిని ఆడుకోవడానికి పడుకోబెట్టడానికి కూడా అంతా సెట్ అనమాట. ఆన్లైన్లో కొనిపించింది. పడుకోబెట్టడానికి దిండ్లు, తర్వాత దుప్పటి. ఎక్కడికైనా దీన్ని క్యారీ చేసి తీసుకెళ్ళి శ్రీకృష్ణుడు అంటే మహా ఇష్టం అనమాట. ఇగో శ్రీకృష్ణుడికి రోజు బట్టలు కూడా మారుస్తుంది. చూడండి, బట్టలు అన్ని రకాలును, నైట్ డ్రెస్సులు ఉన్నాయి. తర్వాత ఎంత చక్కగా ముచ్చటగా అన్నీ చేసుకుంటూ ఉంటుంది. శ్రీకృష్ణుడు అంటే మా చిన్నమ్మాయికి ఎనలేని ఇష్టం. ఇది తన గదిలో చేసుకున్న ఏర్పాటు. బాగుందా, నచ్చిందా? జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.